అనగనగా ఒక ఊరిలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, గోవిందుడు మరియు రాముడు. ఒకరోజు ఆ రైతుకి చాలా జబ్బు చేస్తుంది. ఎంతమంది డాక్టర్స్ దగ్గర చూపించినా కూడా నయమయ్యేది కాదు. అందువల్ల ఒకరోజు
చూడండి రాముడు, గోవిందుడు, నా ఆరోగ్యం బాగుండట్లేదు. ఇంకా ఎంతటికీ ఇది నయమయ్యేలాగా లేదు. కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను సంపాదించిన డబ్బుతో రెండు వజ్రాలను కొన్నాను. వాటిని ఒక పెట్టెలో పెట్టి మన అటక పైన పెట్టాను. మీకు అవసరమైనప్పుడు వాటిని ఇద్దరు సమానంగా పంచుకొని మీరు హాయిగా జీవించండి.
అలా ఆ రైతు తన కొడుకులకు చెప్పి చనిపోతాడు. తర్వాత అన్నదమ్ములు ఇద్దరు వేరెవరుగా వ్యాపారాలు చేయాలని అనుకుంటారు. అందువల్ల ఒకరోజు గోవిందుడు
చూడు రాముడు, నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను. అందుకని నాన్న ఇచ్చిన ఆస్తిని నా వాటాది సమానంగా తీసుకోవాలనుకుంటున్నాను. అవునన్న, నేను కూడా వ్యాపారం చేయాలనుకుంటున్నాను. అందుకనే నాన్న ఇచ్చిన ఆ వజ్రాలను ఆస్తినంతా సమానంగా పంచుకుందాము.
ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా గేదె అరుస్తుంది. అప్పుడు గోవిందుడు,
రాముడు, గేదె అరుస్తున్నట్టుగా ఉంది, వెళ్ళి దానికి మేతగా గడ్డి వేయి. అంతలోకే నేను అటకపై నుంచున్న ఆ వజ్రాలు దాచిన పెట్టెను తీసి ఉంచుతాను. అలాగే అన్న.
అలా రాముడు గేదెకు గడ్డి వేయడానికి వెళ్తాడు. అప్పుడు గోవిందుడు పెట్టెను తీసి అందులో ఒక వజ్రాన్ని తను దొంగిలించేసి రాముడు వచ్చేసరికి ఏమీ తెలియనట్టుగా అప్పుడే పెట్టెను మూసి ఉంచుతాడు. గోవిందుడు రాముడు వచ్చాక ఆ పెట్టెను తెరిచి చూస్తాడు. చూడగా అందులో రెండు వజ్రాలకు బదులుగా ఒకే ఒక వజ్రం ఉంటుంది. అది చూసిన రాముడు ఇలా అంటాడు.
ఏంటన్నా ఈ పెట్టెలో ఒకే వజ్రం ఉంది? నాన్న చెప్పాడు కదా ఇందులో రెండు వజ్రాలు ఉంటాయని. ఇంకో వజ్రం ఎక్కడికి పోయింది? ఏమో తమ్ముడు, నాకు కానీ ఏం తెలుసు. నీ ముందే కదా నేను ఈ పెట్టె తెరిచాను. నా ముందు ఇప్పుడు పెట్టె తెరిచావు, కానీ నేను రాకముందు కూడా పెట్టె తెరిచి ఆ వజ్రం తీసుకోలేదని నమ్మకం ఏంటి? ఏంటి రాముడు నీ ఉద్దేశం? నువ్వు రాకముందే ఆ ఇంకో వజ్రాన్ని నేను దొంగలించానా నీ ఉద్దేశము? అన్న అనే గౌరవం లేకుండా కూడా నన్ను దొంగ అని మాట్లాడుతున్నావా?
అలా అన్నదమ్ములు ఇద్దరు గొడవ పడుతూ ఉండగా ఆ గొడవ విన్న పక్కింటి అతను వచ్చి ఇలా అంటాడు.
ఏమైంది గోవిందుడు, రాముడు ఇలా ఇద్దరు గొడవ పడుతున్నారు, ఏమైంది? ఏ విషయంలో?
అప్పుడు రాముడు ఆ జరిగిన విషయం అంతా కూడా అతనితో చెప్తాడు. అప్పుడు ఆ పక్కింటి అతను
ఓహో అలాగా, అయితే ఆ వజ్రం ఎలా పోయిందో ఎవరు దొంగిలించుకో తెలుసుకోవాలంటే మన గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం రండి.
అలా అతను చెప్పగా రా గోవిందుడు, రాముడు అందరూ కలిసి ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తారు. ఈ మాటలన్నీ విన్న ఆ గ్రామ పెద్ద ఇలా అంటాడు.
ఈ సమస్యను తేల్చాలంటే ఒకటే పరిష్కారం. నిన్న నేను పొరుగురు వెళ్ళాను కదా, అక్కడ ఒక పూజారి నాకు కొన్ని మంత్రకర్రలు ఇచ్చాడు. ఆ కర్రని మీకు ఇస్తాను. ఆ కర్రలు మీ తలమైన పెట్టుకొని మన ఊరి గుడి వరకు తిరిగి నడుచుకుంటూ వెళ్ళి తిరిగి రండి. ఎవరైతే దొంగతనం చేస్తారో వారి కర్ర రెండింతలుగా పెరుగుతుంది.
అలా గ్రామ పెద్ద చెప్పగా అన్నదమ్ములిద్దరూ ఆ మంత్రపు కర్రలను తల మీద పెట్టుకొని గుడికి బయలుదేరతారు. తర్వాత గ్రామ పెద్ద గ్రామ ప్రజలతో ఇలా అంటాడు.
చూడండి గ్రామ ప్రజలారా, నేను వాళ్ళకి ఇచ్చినవి మామూలు కర్రలు, ఎలాంటి మంత్రమూ లేదు. నా అంచనా ప్రకారం ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళ కర్ర ఎక్కడ పెరుగుతుందనే భయంతో ఉన్న కర్రను విరుచుకొని వస్తారు. కాబట్టి అతడే దొంగ అవుతాడు.
అలా ఆ గ్రామ పెద్ద గ్రామ ప్రజలతో చెబుతాడు. ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు గుడికి బయలుదేరుతుండగా దారి మధ్యలో గోవిందుడు ఇలా అనుకుంటాడు.
అమ్మో, ఇదేదో మంత్రపు కర్ర అంటున్నారు, దొంగతనం నేనే చేశాను కాబట్టి నా కర్రే పెరిగిపోతుందేమో, ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది ఎలా? ఒక పని చేద్దాం, కర్రను సగానికి విరగొట్టేస్తాను, అప్పుడు అది పెరిగినా మునపటిలాగే ఉంటుంది
అని అనుకొని గోవిందుడు ఆ కర్రని సొగానికి విరుచుకొని గుడికి వెళ్ళి తిరిగి మరి అన్నదమ్ములిద్దరూ ఆ గ్రామ పెద్ద దగ్గరికి వచ్చి ఆ కట్టెలను వాళ్ళకు చూపిస్తారు. అలా ఆ కర్రలు చూడగా రాముడు కర్ర పొడవుగా ఉంటుంది, గోవిందుడి కర్ర చిన్నగా ఉంటుంది. ఆ కర్రలను చూడగానే గోవిందుడు ఆవేశంతో ఇలా అంటాడు.
చూసారా చూసారా గ్రామ పెద్దగారు, నా తమ్ముడే ఆ వజ్రాన్ని దొంగిలించింది, పైగా నేనే దొంగతనం చేశానని నా మీద నింద వేశాడు. ఇప్పుడు తెలిసిపోయిందిగా ఎవరో దొంగ.
అప్పుడు ఆ గ్రామ పెద్ద ఇలా అంటాడు.
ఆహా గోవిందుడు, తొందరపడకు, దొంగ ఎవరో మాకు తెలిసిపోయింది, ఆ దొంగ నువ్వే గోవిందుడు.
అలా ఆ గ్రామ పెద్ద చెప్పగానే కోపంతో గోవిందుడు ఇలా అంటాడు.
ఏంటి గ్రామ పెద్దగారు నన్ను దొంగ అంటున్నారు? నా కర్ర కంటే నా తమ్ముడు కర్రే పొడవుగా ఉంది, అలాంటప్పుడు తనే దొంగ అవుతాడు కదా. మీరే కదా చెప్పారు ఎవరైతే దొంగతనం చేస్తారో వారి కర్ర రెండింతలు పెరుగుతుంది. అలాంటప్పుడు నా కర్ర కంటే నా తమ్ముడు కర్రే పొడవుగా ఉంది కాబట్టి వాడే దొంగతనం చేసినట్టు కదా, మీరు నన్ను అంటున్నారేంటి?
గోవిందుడే దొంగతనం చేశాడు కాబట్టి తన కర్ర పెరుగుతుందనే భయంతో తన కర్రని సగానికి విరుచుకొని వస్తాడు. అప్పుడు నిజంగా తన కర్ర పెరిగి ఉండింటే తను విరుచుకు వచ్చాడు కాబట్టి తన తమ్ముడి కర్రతో సమానంగానే ఉండాలి కదా. అలా లేకుండా తన కర్ర చిన్నగా ఎందుకు ఉంది అనే ఆలోచన లేకుండా గోవిందుడు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద,
చూడు గోవిందుడు, నేను ఇచ్చిన కర్రలు మామూలు కర్రలు, వాటిలో ఎలాంటి మంత్రమూ లేదు. నేను అంచనా ప్రకారం ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళు భయపడి ఆ కర్రను సగానికి విరుచుకు వస్తారనే ఆలోచించాను. అదేవిధంగా నువ్వు నీ కర్రను నువ్వు దొంగతనం చేశావు కాబట్టి ఆ కర్రను విరుచుకొని వచ్చావు. చూడు, నీ కర్రకు విరుచుకొస్తున్నట్లుగా గుర్తులు కూడా ఉన్నాయి, కాబట్టి నువ్వే దొంగవు. ఆ వజ్రాన్ని దొంగలించింది నువ్వే కనుక నువ్వేమి మాట్లాడక వెంటనే నువ్వు ఆ దొంగలించిన వజ్రాన్ని ఇక్కడికి తీసుకురా.
ఆ గ్రామ పెద్ద చెప్పేసరికి గోవిందుడు ఏమి చేయలేక తన దొంగిలించిన వజ్రాన్ని తీసుకొని వచ్చి ఆ గ్రామ పెద్దకి ఇస్తాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద,
చూడు గోవిందుడు, నువ్వు ఈ వజ్రాన్ని దొంగిలించావు కనుక దానికి శిక్షగా ఈ రెండు వజ్రాలు నీ తమ్ముడికే ఇస్తున్నాను. నీకు ఇందులో ఎలాంటి వాటా లేదు.
అలా ఆ గ్రామ పెద్ద చెప్పేసరికి బాధతో గోవిందుడు ఇలా అంటాడు.
అయ్యా గ్రామ పెద్దగారు, అత్యాశతో నేను తప్పు చేశాను, నన్ను మన్నించండి. ఆ వజ్రాలు అమ్మి ఆ డబ్బుతోనే నేను వ్యాపారం చేయాలనుకుంటున్నా. ఇప్పుడు నాకు వాటా లేకపోతే నేను ఏ వ్యాపారము చేయలేను. నన్ను ఎలా బ్రతకాలి? నన్ను దయచేసి మన్నించండి.
అలా గోవిందుడు బాధతో అడుగుతూ ఉండగా అప్పుడు రాముడు ఇలా అంటాడు.
చూడండి గ్రామ పెద్దగారు, మా అన్న చేసింది తప్పే, తన తప్పు ఒప్పుకున్నాడు. మా అన్నకి ఈ వజ్రాలు అమ్మి వ్యాపారం చేయాలని ఆ కలగన్నాడు. ఇప్పుడు మీరు వాటా లేదంటే మా అన్న ఆశపడింది తీరదు. కాబట్టి మా నాన్న కోరిక ప్రకారము ఈ వజ్రాలు మేమిద్దరం సమానంగా పంచుకుంటాం. ఈ వజ్రంని మా అన్నకే ఇచ్చేయండి.
ఆ మాటలు వినగానే గ్రామ పెద్ద సంతోషంతో ఇలా అంటాడు.
రాముడు, నీది ఎంత గొప్ప మనసు. మీ అన్న స్వార్థంతో అత్యాశతో ఆ వజ్రాన్ని దొంగలించాడు నీకు ఇవ్వకుండా ఉండాలని. అయినా కూడా నువ్వు మంచి మనస్సుతో నీ అన్నకు మంచిగా ఉండాలని ఈ నీ వాటాని ఇస్తున్నావు. నువ్వు నిజంగా గొప్ప మనసు రాముడు. చూసావా గోవిందుడు, నువ్వు స్వార్థంతో మీ తమ్ముడికి అన్యాయం చేయాలని చూసినా కూడా నీ తమ్ముడు నీ మంచి కోరుతున్నాడు. ఇలాంటి తమ్ముడికా నువ్వు మోసం చేయాలని చూసావు?
అలా గ్రామ పెద్ద అనగా గోవిందుడు బాధతో ఇలా అంటాడు.
అవును గ్రామ పెద్దగారు, మీరు చెప్పింది నిజమే. నా స్వార్థంతో నా తమ్ముడికి అన్యాయం చేయాలనుకున్నాను. అయినా కూడా నా తమ్ముడు నా మంచి కోరుతున్నాడు. ఇంకే జన్మలో ఇలాంటి తప్పు చేయను. నా తమ్ముడితో నేను ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉంటాను. చాలా సంతోషం అన్న, నీ మనసు మారి నువ్వు మంచిగా ఉన్నందుకు.
అలా గ్రామ పెద్ద అన్నదమ్ముల మాటలు విని
శభాష్ రాముడు, నీ మంచితనంతో నీ అన్నను మంచిగా మార్చుకున్నావు. ఎప్పుడూ మీ ఇద్దరు ఇలాగా సంతోషంగా జీవించండి.
అలా అన్నదమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఇద్దరు వ్యాపారాలు చేసుకుంటూ చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.